గ్రామ ప్రజలు అందరూ కలిసి చనిపోయిన ఈ దుర్మార్గుడి శవానికి భయంకరమైన సమాధి శిక్ష వేస్తారు. తద్వారా ఇతడి ఆత్మ మరో జన్మ ఎత్తకుండా మరియు శాశ్వతంగానే బాధపడుతూ ఉంటుంది. కానీ అకస్మాత్తుగా గ్రామంలో ఇద్దరు అమ్మాయిలు అనుకోని రీతిలో మరణిస్తారు. అయితే గ్రామ ప్రజలందరూ వీళ్ళిద్దరిని చంపింది వీరిద్దరే అని చెట్టుకు కట్టేసి కొడుతూ ఉంటారు. అప్పుడు ఒక పోలీసు అక్కడికి వచ్చి గ్రామంలో ఎలాంటి దెయ్యం లేదని, కావాలంటే నేను రాత్రంతా శ్మశానంలో పడుకుని ఇక్కడ ఎలాంటి దెయ్యాలు లేవని నిరూపిస్తానని చెప్తాడు. అందుకని ఇతడు ఆ రోజు రాత్రి శ్మశానంలోకి వెళ్లి మిగతా పోలీసులను కూడా అక్కడ నుండి వెళ్ళిపోమని చెప్తాడు. కానీ మరుసటి రోజు ఉదయం పోలీసులు వెళ్లి చూసేసరికి ఈ పోలీసుకు ఒక కన్ను పగిలిపోతుంది. అలాగే ఇతడు వీపంతా కాలిపోయి చనిపోతాడు. ఈ వార్త గ్రామం అంతా వ్యాపిస్తుంది. అయితే ఆ రోజు రాత్రి ఈ దుర్మార్గుడి సమాధి పక్కన ఉన్న సైకిల్ ఎవరూ తొక్కకుండానే తనంతట తానుగా గ్రామం అంతా తిరుగుతూ ఉంటుంది. ఇంతలో ఆరు బయట నిద్రపోతున్న ఈ వ్యక్తి అలా సైకిల్ తనంతట తానుగా వెళ్లడం చూస్తాడు. మరుసటి రోజు అనారోగ్య బారిన పడతాడు. ఇక ఆ రోజు నుండి గ్రామ ప్రజలకు భయం వేసి ఇంటి బయట పడుకోవడం మానేస్తారు. అలాగే భయంతో ఉన్న గ్రామస్తులు జైల్లో ఉన్న ఈ దుర్మార్గుడి భార్య దగ్గరకు వెళ్తారు. అలాగే వీళ్ళు తన భర్త శవానికి చేసిన సమాధిశిక్ష గురించి ఈమెకు చెప్పగా ఈమె బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి నెక్స్ట్ బటన్ కామెంట్ చేయండి.